ఏడేళ్ల వయసు నుంచే అరవై నాలుగు గడుల యుద్ధక్షేత్రాన్ని అవపోసన పట్టాడు గుకేశ్. తొమ్మిదేళ్లకే స్కూల్ చెస్ ఛాంపియన్గా నిలిచి శభాష్ అనిపించుకున్నాడు. సైన్యాన్ని సరైన సమయంలో, సరైన రీతిలో సద్వినియోగం చేసుకోవడంలో నేర్పరి. గజరాజు వలె గట్టి దెబ్బ కొట్టడంలో ప్రతిభాశీలి. ఎడారిలో ఒంటెకు ఉన్నంత ఓపిక, ప్రత్యర్థిని పరుగులు పెట్టించడంలో అశ్వాలకు ఉన్నంత వేగం, వీటన్నింటికీ తోడు రాజ్యాన్ని కాపాడడంలో తను వేసే మంత్రానికి ప్రత్యర్థి ఆశ్చర్యపోవాల్సిందే. ఫలితంగా చదరంగ క్రీడలో రారాజుగా, యువరాజుగా ప్రపంచ కిరీటాన్ని మకుటంపై ధరించాడు.
చదరంగానికి పుట్టినిల్లు భారతదేశమే అయినా ఐరోపాతో పాటు ఆఫ్రికాలోనూ చెస్ క్రీడ విస్తరించింది. మన దేశంలో పుట్టిన ఈ క్రీడలో విజయం సాధించడం అంటే అంత ఆషామాషీ కాదు. అలాంటి క్రీడలో భారత్ను ఐదు సార్లు ప్రపంచ ఛాంపియన్గా నిలిచేలా చేశాడు విశ్వనాథ్ ఆనంద్. చదరంగ చరిత్రలోనే తన పేరును సువర్ణాక్షరాలతో లిఖించుకున్నాడు. మరి అతని శిష్యుడైన గుకేశ్ మరో చిరస్మరణీయ విజయం అందుకున్నాడు. అయితే ఏ క్రీడాకారుడికైనా ఒక శైలి ఉంటుంది. కానీ గుకేశ్ ప్రతిభాశైలి ముందు ప్రత్యర్థులు చిత్తు కావాల్సిందే. ఎందుకంటే నేటితరం క్రీడాకారులతో పోలిస్తే ఇతని ఆట తీరు భిన్నం. గేమ్ ఆరంభంలోనే దూకుడుగా ఎత్తులకు పై ఎత్తులు వేసి ప్రత్యర్థిని ఒత్తిడిలోకి నెట్టేస్తాడు. ఒక్కొక్క పావును పదిలంగా కదుపుతూ ఎదుటి క్రీడాకారుణ్ణి ఇరకాటంలో పడేస్తాడు. తన వ్యూహాలను అర్థం చేసుకోవడానికి ప్రత్యర్థులకు ఎక్కువ సమయం కేటాయించేలా చేస్తాడు.
గేమ్ జరుగుతుంటే కళ్ళు మూసుకుని ఆలోచిస్తాడు. అప్పుడే బుర్రలో వ్యూహాలు మెదులుతాయనేది గుకేష్ నమ్మకం. కళ్ళు తెరిచి వెంట వెంటనే తన ప్రణాళికలను అమలుపరుస్తూ ప్రత్యర్థులపై విజయం దిశగా అడుగులేస్తాడు. ప్రత్యర్థులు ఎన్ని కుయుక్తులు పన్నినా ఒత్తిడికి లోనవ్వకుండా వెంటనే పసిగట్టి గేమ్ చేంజర్గా మారి ఆలోచనలను అమలుపరుస్తాడు. అందుకే మేటి క్రీడాకారుల సరసన నిలిచి నేడు వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ గెలిచాడు. చదరంగ క్రీడలో శిక్షణ తీసుకోవడానికి కంప్యూటర్లదే కీలక పాత్ర. కానీ గుకేష్ మాత్రం సంప్రదాయ శిక్షణ, క్లాసికల్ ఫార్మాట్ పై సాధన చేస్తున్నాడు. ఆరంభం నుంచి కోచ్ల శిక్షణలో బోర్డుపైనే చదరంగం ఆడుతూ అద్భుత ఆటగాడిగా ఎదిగాడు. రెండు వేల ఐదు వందల రేటింగ్ దాటిన తర్వాతే చెస్ ఇంజన్ల సాయం తీసుకున్నాడు. ప్రపంచ చెస్లో రెండు వేల ఏడు వందల యాభై రేటింగ్ దాటిన పిన్న వయస్కుడిగా గుకేష్ నిలిచాడు.
క్రీడా రంగానికి ఇది ఒక పెద్ద మలుపు కింద వస్తుందండి. ఎందుకంటే ఎవరో కూడా పద్దెనిమిది ఏళ్ళలో వరల్డ్ కప్ వరల్డ్ ఛాంపియన్షిప్ రావటం అనేది కానీ, లేదంటే ఇంకోసారి వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ రావటం అనేది కూడా చాలా రేర్గా జరిగింది. ఇది మొన్న కూడా మనం ఒక ఛాంపియన్షిప్ కొట్టాము, టీమ్ ఛాంపియన్షిప్. తర్వాత ఇది రాబోయే ఇరవై సంవత్సరాల్లో కూడా మనం ఎంతగా డెవలప్ అవుతామంటే ఇరవై సంవత్సరాల్లో మన ఇండియానే వెళ్తుంది. ప్లే జరిగినప్పుడు మాత్రం అతను ఒత్తిడి ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే అతను ఎంతసేపు ఓడించాలన్న దాని మీద వెళ్ళిపోయాడు కాబట్టి ఒత్తిడి ఫీల్ అయ్యేది. వేరీస్ చైనా ఛాంపియన్ ఒత్తిడి ఫీల్ అయ్యాడు. ఎలా ఫీల్ అయ్యాడంటే ఎంతసేపు ఓడిపోకూడదనే తను ట్రై చేశాడు కాబట్టి ఆ ఒత్తిడిని తను ఎదుర్కొన్నాడు, తను ఫేస్ చేయాల్సి వచ్చింది. గుకేష్ అలాంటి ఒత్తిడి చాలా తక్కువగా ఇదైంది. ఇదంతా ఏంటంటే మన విశ్వనాథ్ ఆనంద్ ఈ టీం అంతా కలిసి రోజు తనకి మానసిక ఒత్తిడిని ఎలా ఫేస్ చేయాలన్న దాని మీద కూడా వాళ్ళు కౌన్సిలింగ్ ఇవన్నీ ఉండటం వలన ఈజీగా చేయగలిగాడు.
తెలుగువాడయి తమిళనాడు నుంచి ఆడుతున్న దొమ్మరాజు గుకేష్కి నా హృదయపూర్వక అభినందనలు. పద్దెనిమిదో వయసు ఆయనకి నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖునే వచ్చింది. ఈ సంవత్సరం వన్ మంత్ అవుతుంది. పద్దెనిమిదవ వరల్డ్ ఛాంపియన్షిప్గా ఆయన ఆవిర్భవించాడు. దానికి ఆయన ప్రత్యేకమైన హృదయపూర్వక అభినందనలు. ఈ వరల్డ్ కప్ని ఇండియా నుంచి బయటకు వెళ్లకుండా ఆడగలిగిన క్రీడాకారులు, అతనితో సమానమైన క్రీడాకారులు ఇంకా ఇద్దరున్నారు ఇండియాలో. Praggnanandhaa, Erigaisi Arjun Kumar, world number two highest rated player from India.
ఈ ఇద్దరు క్రీడాకారులు భవిష్యత్తులో ఈ కప్పుని ఇండియాలోనే ఉంచుతారని ఆశిస్తున్నాను.
అనుక్షణం నంబర్ వన్ గా ఎదగాలని కలలు కన్నాడు గుకేశ్. ప్రపంచ ఛాంపియన్ గా నిలవాలని పరితపించాడు. ఫలితంగా వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ లోకి అడుగుపెట్టాడు. అనూహ్యంగా మొదటి రౌండ్లో లిరెన్ పై ఓడిపోయాడు. పదమూడు రౌండ్ల వరకు పాయింట్ల పరంగా సమంగా నిలిచారు. అయితే చివరిదైన పద్నాలుగో రౌండ్ సుమారు నాలుగు గంటల పాటు ఉత్కంఠభరితంగా సాగింది. ఆఖర్లో లిరెన్ చేసిన పొరపాటును గుకేశ్ క్యాష్ చేసుకున్నాడు. వెంటనే ప్రత్యర్థికి చెక్ పెట్టి విజయం ముంగిట నిలిచాడు. దాదాపు నలభై ఏళ్ల కిందట కాస్పరోవ్ నమోదు చేసిన రికార్డును తిరిగి రాశాడు గుకేశ్.
అందరూ గుకేష్ని ఒక న్యూ ఎరాలా ట్రీట్ చేయాలి ఇప్పుడు ఇండియన్ చెస్కి. ఎందుకంటే ఈ ఇయర్ మనకి ఒలింపియాడ్లోని హిస్టారిక్ డబుల్ గోల్డ్ వచ్చింది, ఉమెన్స్లోని మెన్స్లోని ఇద్దరికి గోల్డ్ మెడల్స్. సో అది ప్లస్ ఇప్పుడు వరల్డ్ ఛాంపియన్ మన ఇండియన్ విశ్వనాథ్ ఆనంద్ తర్వాత ఇప్పుడు గుకేష్ అండ్ తను యంగెస్ట్. సో ఇది ఒక beginning of a new era మన ఇండియన్ చెస్కి. సో అందరం దీన్ని ఒక కొత్త బిగినింగ్లా ట్రీట్ చేసి అందరం ఇప్పుడు చెస్కి కూడా రికగ్నిషన్ వస్తున్నది. ఏం మనకి డిజర్వ్డ్ రికగ్నిషన్ చెస్కి ఇప్పుడు ఏం కావాలో అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. సో అందుకే ఇది ఒక న్యూ ఎరాలా ట్రీట్ చేసి అందరూ ఇప్పుడు చెస్ని టేకప్ చేస్తున్నారు గుకేష్ వల్ల. అందరూ గుకేష్ దగ్గర నుంచి నేను నేర్చుకోవాల్సింది అంటే తను ఒక చాలా బ్యాలెన్స్డ్ పర్సన్. తను ఎప్పుడూ ఇమోషన్స్ లైక్ ఎక్కడ చూపించాడు అండ్ తన గేమ్ తర్వాత చాలా స్పీడ్గా రికవర్ అవుతాడు. విన్ అవ్వనివ్వండి, లాస్ అవ్వనివ్వండి, ఒక థర్టీ మినిట్స్ వన్ అవర్ కొంచెం అలా ఇలా ఉంటాడు, కానీ తను చాలా బ్యాలెన్స్డ్గా స్పీడ్గా రికవర్ అవుతాడు. సో అది ఒకటి తన దగ్గర నుంచి చాలా నేర్చుకోవాల్సిన ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. తను ఒక ఇన్స్పిరేషన్ మా అందరికీ. అంత యంగ్ ఏజ్లో young eighteenth world champion at eighteen years old అన్నది ఏమీ చిన్న అచీవ్మెంట్ కాదు. సో తను అలా అవ్వడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
Today we are very happy to celebrate the victory of Gukesh. He has become the youngest grand, uh, world champion. So from a young age, he has shown exceptionally well talent. From, from twelve years of age, he was in this field, and at eighteen, he became the world champion. This shows that uh, whatever age we are, whatever how much younger we are, we can achieve. We are looking forward to more success from Gukesh, and India is very proud of him.
We're happy to congratulate uh, D. Gukesh on his achievement against Ding Liren for the World Chess Championship, scoring with the points of seven point five against six point five. Big inspiration to all of us. Uh, he's made all of us in India very proud. We are hoping that uh, he continues to keep the winning streak and retains the chess championship next year.
To begin from like the uh, very early age, he was born in two thousand six in Chennai, also the chess capital of India. Uh, his uh, interest in chess and his uh, prominent um, passion for the sport.
Heartiest congratulations to Gukesh D for becoming the world chess champion from India. Your great achievement is a testament to hard work, brilliance and determination. India is immensely proud of you.
World chess youngest champion గా అవతరించి ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకుంటున్నాడు గుకేష్. దేశం గర్వపడేలా చేశారని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభినందించారు. అసమాన ప్రతిభ, కృషి, సంకల్పాల ఫలితమే గుకేష్ ను విజయం సాధించేలా చేసిందని ప్రధాని మోదీ కొనియాడారు. వావ్, నా హృదయం గర్వంతో ఉప్పొంగుతోంది అని సినీ నటుడు చిరంజీవి ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రపంచ వేదికపై దేశం గర్వించేలా చేశావని రాజమౌళి, చరిత్రకు చెక్మేట్ పడిందని కమల్ హాసన్, గుకేష్ నీకు గ్రాండ్ సెల్యూట్ అని ఎన్టీఆర్, ఇలా నటులు ఎంతో మంది ట్వీట్ చేశారు. ఇప్పటికే యువ సంచలనానికి కంగ్రాట్స్ చెప్పిన చెస్ దిగ్గజం విశ్వనాథన్ సోషల్ మీడియాలో గుకేష్ చిన్ననాటి ఫోటోను షేర్ చేశారు. ఇప్పుడు ఈ పిల్లాడి కింగ్ అంటూ క్యాప్షన్ జోడించాడు. ఆనంద్ దగ్గర శిక్షణ పొందిన వారిలో హరికృష్ణ, హంపి, హారిక, ప్రజ్ఞానంద, విదిత్ వంటి వారు ఇప్పటికే ఉత్తమ క్రీడాకారులు అనిపించుకున్నారు. గుకేష్ ఒక మెట్టు ఎదిగి చిరస్మరణీయ విజయం సాధించాడు. విజయం సాధించిన వెంటనే కాస్త భావోద్వేగానికి గురయ్యాడు గుకేష్. చిరకాల స్వప్నాన్ని సాకారం చేసుకుని భారతీయ క్రీడాకారులను సంతోషంలో ముంచెత్తాడు. చదరంగ జగజ్జేతగా నిలిచి ప్రపంచ చెస్ వరల్డ్ ఛాంపియన్ ట్రోఫీతో పాటు పదకొండు పాయింట్ నాలుగు ఐదు కోట్ల నగదు బహుమతిని అందుకున్నాడు.
I feel this win of Gukesh is an absolutely amazing achievement to become the youngest ever world champion at the age of eighteen. This is something that every aspiring chess player dreams of, and he's uh, living this dream. So amazing. A lot of work has gone in this. So big, big congratulations to him. And I feel now because of it, many new people have come into the chess world, and as a country, um, it, people's outlook towards India will change. So it's an amazing news.
And I'm looking forward to see what will be the trickle-down effects. Maybe more kids will take up sport, and I feel there are a lot of benefits to playing chess or holistic. So I feel uh, it's a good initiative that will happen. Uh, but again, a big congratulations to Gukesh for achieving one of the rare feats. Only eighteen people in history of one hundred fifty years of chess have managed to do it. And also he has made India proud. So amazing, amazing news, and big congrats to him.
Gukesh విజయంలో తల్లిదండ్రులు రజనీకాంత్, పద్మ పాత్ర ఎనలేనిది. ముఖ్యంగా ఈఎన్టీ సర్జన్ అయిన తండ్రి కుమారుడి కోసం కెరీర్నే పక్కన పెట్టేశాడు. గుకేష్ తో టోర్నీలకు విదేశాలకు వెళ్లేందుకు ప్రాక్టీస్ ఆపేశారు. మైక్రోబయాలజిస్ట్ అయిన తల్లి సంపాదనతోనే ఇల్లు గడిచేది. చివరి గేమ్ గెలిచి బయటికొచ్చిన తర్వాత తండ్రిని హత్తుకుని గుకేష్ భావోద్వేగానికి గురయ్యాడు. చదరంగం చరిత్రలోనే కొత్త అధ్యాయాన్ని లిఖించాడు గుకేష్. అరవై నాలుగు గడుల చదరంగంలో చెక్ లేకుండా చేసుకున్నాడు. విశ్వనాథన్ ఆనంద్ తర్వాత మరో భారతీయుడిగా గుర్తింపు పొంది నేటి యువ చెస్ ఆటగాళ్లలో ప్రేరణ నింపాడు. అందుకే గుకేష్ విజయం ప్రతి ఒక్క భారతీయుడికి గర్వకారణం.